నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లకు, మిత్రులకు, హితులకు, శ్రేయోభిలాషులకు రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ పాలనను పారద్రోలి భారతదేశం సర్వసత్తాక సామ్రాజ్యంగా విలసిల్లడానికి ఎందరో దేశభక్తులు త్యాగాలు చేసి తమ దేశభక్తిని ప్రకటించారు. ఈ రిపబ్లిక్ డే దినోత్సవ సందర్భంగా వారిని ఒకసారి సంస్మరించుకుందాం. పంచాననము జూలు పట్టి ఉయ్యాలలూగు సాహసుండు సుభాసు చంద్రబోసు, మహనీయుడగు లోకమాన్యుండ సామాన్య మేధావి బాల గంగాధరుండు, వైరి భీకరుడైన వల్లభాయి పటేలు లెక్కింపదగినట్టి ఉక్కు మనిషి, శాంతికాముకుడైన జవహరులాలు విఖ్యాతుండు, ఆసియా జ్యోతి ఎనుచు చిత్తరంజను రాజాజి చెప్పతరమే. పేరు పేరున స్వాతంత్ర్య వీరవరుల భరతదాస్య విముక్తికి పాటుపడిరి, వారిలో తెలుగువారునున్నారు వినుము.